Hi friends, today recipe వచ్చేసి బగార రైస్ అండి. మనకు పెళ్లి భోజనాల్లో వడ్డించే బగార రైస్. దీనికోసం మనం basmathi రైస్ అండ్ మసాలా దినుసులు, కొత్తిమీర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకోండి ముందుగానే. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి పొడిగా రైస్ చాలా బాగా వచ్చింది కదా. దీనికోసం నేను ఇక్కడ 2 కప్స్ basmathi రైస్ తీసుకున్నానండి. దీన్ని ముందుగానే కడిగి ఒక 2 అవర్స్ అలాగా నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే రైస్ మంచిగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి అన్ని మసాలా దినుసులు అన్నీ వేసుకోండి. జాజికాయ, ఆరాటి మొగ్గ అన్నీ చూడండి, అన్నీ దాల్చిన చెక్క అన్నీ తీసుకోండి. అన్నీ కొద్ది కొద్దిగా తీసుకొని ఇప్పుడు అన్నీ దాంట్లో వేసేయండి. బిర్యానీ ఆకు కంపల్సరీ వేయండి. అండ్ ఇప్పుడు మనం జీడిపప్పు వేసుకున్నాం. దీన్ని ఇప్పుడు కొద్దిగా రోస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయని, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని వేసుకున్నాం. టమాటో ముక్క, అలాగే పచ్చిమిర్చి వేసుకొని కలుపుకోండి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, ఇప్పుడు బాగా కలిపేసి ధనియా పౌడరు వేసుకోండి. గరం మసాలా వేసి కలిపేసి సాల్ట్ వేసుకోండి. అలాగే రైస్ మొత్తం ఇందాక మనం పక్కన పెట్టిన రైస్ మొత్తం, నానబెట్టిన రైస్ మొత్తం ఇందులో వేసేయండి. ఆ రైస్కి మసాలా ఫ్లేవర్ మొత్తం అంటేలాగా మొత్తం కలపండి. ఇప్పుడు దీంట్లో సరిపడాన్ని వాటర్ వేసుకుందాం. 2 గ్లాస్కి 3.5 పడుతుందండి అప్రాక్స్. 3.5 వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు సరిపడంత సాల్ట్ వేసుకోండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసాను.
చూడండి, రైస్ దగ్గర పడుతుంది. కొంతసేపు మూత పెట్టండి. ఒక 5 మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఇప్పుడు దీంట్లో నేను ఫ్లేవర్ కోసం కుంకుమ పువ్వు నానబెట్టుకున్న పాలు వేస్తున్నాను. దీనికోసం ముందుగా మనం కొంచెం కుంకుమ పువ్వు తీసుకొని కొన్ని ఒక హాఫ్ గ్లాస్ పాలల్లో నానబెట్టేసి పెట్టుకుంటే కలర్ కోసం వేస్తున్నానండి. చూడండి, రైస్ పర్ఫెక్ట్గా అవుతుంది కదా. ఒక 5 మినిట్స్ మళ్ళీ పెట్టండి. కొంచెం పైన నెయ్యి, కొత్తిమీర వేయండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ బాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. నెయ్యి కంపల్సరీ వేసుకోండి. చూడండి, రైస్ పర్ఫెక్ట్గా అయిపోయింది కదా. అంతేనండి, ఈ రైస్ చాలా బాగుంటుంది మటన్ చికెన్లోకి. Thank you for watching.